బనకచర్ల కు బ్రేక్. పోలవరం బనకచర్ల లింకుకు అనుమతులు ఇవ్వలేమన్న కేంద్రమంట. ఏపీ ప్రతిపాదనలు తిప్పి పంపిన పర్యావరణ శాఖ. వరద జలాల మీద మరోసారి స్టడీ చేయాలి, అంతర్రాష్ట్ర వివాదాలపైన సీడబ్ల్యూతో చర్చించాలని సూచన. ఫలించిన తెలంగాణ సర్కారు పోరాటం, వరుస ఫిర్యాదులతో వెనక్కి తగ్గిన కేంద్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గోదావరి నుంచి దాదాపు ఒక మూడు వందల టీఎంసీల నీటిని తీసుకొని పోయి బనకచర్ల గుంట రాయలసీమను రతనామల సీమ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయ చేసేటటువంటి ప్రాజెక్ట్ ఏదైతున్నదో గోదావరి కృష్ణ కావేరి నదుల అనుసంధానం చేసేటానికి ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం అనుమతులు అయితే ఇవ్వలేదంట. దీనికి ముఖ్యమంత్రి గారు కావచ్చు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి స్వయంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కలిసి ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏ రకంగా అన్యాయం జరుగుతుంది, ఏ రకంగా మా గోదావరి పరివాహక ప్రాంతం ముంపుకు గురవుతుంది, ఏ రకంగా జల దోపిడీ జరుగుతుంది, ఈ బనకచర్ల ప్రాజెక్టు పేరును అడ్డం పెట్టుకొని ఏ రకంగా శ్రీశైలంలో ఉన్నటువంటి జల నీటిని ఏ రకంగా దొంగిలించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి కూలంకుషంగా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, అదేవిధంగా కేంద్ర జలవనరుల శాఖకు కూడా వినతి పత్రాలు, కంప్లైంట్లు ఇవ్వడంతో ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా ఆపేసింది. మరి దీనికి BRS వాళ్ళు గప్పాలు చెప్పుకుంటున్నారు. ఎవరికైనా ఉంటే నా బిడ్డ మంది పెంగ్లి పెళ్ళిళ్ళ కాడ పోయి మంగళారతి తీయడం, ఇక మేమే ఆపినాం, మేమే పొడిచినాం, మేమే బీకినాం అని చెప్తున్నారు. ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లోనే వండుకునే, ఇంకో ఆయననేమో ఫామ్ హౌస్కే పరిమితమా. ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి మంత్రులను కలిసి వాళ్ళు ఆపాలని చెప్తే ఈ దొంగలు, ఈ బద్మాష్ నమస్తే తెలంగాణ పేపర్ వాడు ఏం రాసిండు మీరు చూడండి. సిగ్గుండాలే కదా దీనికి ఇంతనన్నా. బనకచర్లకు నో అంట, అనుమతులు ఇవ్వలేమన్న పర్యావరణ నిపుణుల కమిటీ ఏపీటీఓఆర్ తిరస్కరణ, పరించిన ఫలించిన BRS పోరాటం అంట. ఎక్కడికి వెళ్ళి ఫలించింది బిడ్డ? మీరు పీకింది ఏంది ఇందులో? మీకేం సంబంధం? తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఇట్లనే ఎవడన్నా సావని, ఎవని పిల్లలన్నా సావని ఈ రకంగా డ్రామాలేసి కొంత హైట్ హైట్ ఉండి ఆ ఉద్యమంలో ఏ వెనకాల ఉన్నా కనబడి ఇక నేను ముందలుండి చేసినా నేను ముందలుండి చేసినా అని ఏ రకంగా గప్పాలు కొట్టుకున్నారో ఇట్లనే వీళ్ళు ఆపిండ్రట. వీళ్ళు పీకిందేంది, దీని దీని వెనకాల వీళ్ళకి ఏం సంబంధం?
బనకచర్ల ప్రాజెక్టుని అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీయా, BRS పార్టీయా? ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు ఒక్కసారి వీళ్ళకేం సంబంధం? ఒక్కసారి బనకచర్లను అడ్డుకున్నది ఎవరు చెప్పండి ఒక్కసారి మిత్రులారా. ఈ రకంగా వీళ్ళు బద్మాషు వార్తలు రాస్తే వీళ్ళని ఏమనాలి? మనుషులు అనాలనా, గాడిదలు అనాలనా? వీళ్ళకేం సంబంధము? వీళ్ళు ఢిల్లీకి వెళ్ళిండ్రా? ఎవరిని కలిసి అడ్డుకున్నారు? ఒక నమస్తే తెలంగాణ పేపర్లో రాసినంత మాత్రాన, ఒక వార్త వచ్చినంత మాత్రాన ఇక మేము అడ్డుకున్నామంటే అది ఎంతవరకు కరెక్టు? ఈ రకంగా ఉంటాయి ఇలా ఇలా లంగ వ్యవహారాలు, ఇలా దొంగ వ్యవహారాలు. సిగ్గుండాలే కనీసం చెప్పుకోవడానికన్నా. బనకచర్లను అడ్డుకున్నది వీళ్ళంట. ఎక్కడికి వెళ్ళి అడ్డుకున్నారు వీళ్ళు? ప్రాజెక్టుపై రాష్ట్రాల నుంచి ప్రత్యేక అభ్యంతరాలంట. నీటి కేటాయింపులు విరుద్ధమని ఫిర్యాదులు. వరద జలాలపై సమగ్ర అధ్యయనం చేయాలి, ముందస్తుగా అంతర్రాష్ట్ర అనుమతులు పొందాలి స్పష్టం చేసిన కేంద్ర అటవీ పర్యావరణ శాఖ. తాత్కాలికంగా ప్రాజెక్టు నిర్మాణానికి బ్రేకులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరినీ కలిసి తెలంగాణ ప్రజల తరపున గట్టిగా స్వరం వినిపిస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. దీని వెనకాల మీరు పీకింది లేదు, పొడిచింది లేదు. ఇకనన్నా మీరు ఇటువంటి గప్పాలు పక్కన పెడితే బాగుంటుందని మరొక్కసారి.